హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే మనం బెంగళూరులో మల్లిక రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడైతే బిర్యానీ చాలా బాగుంటుందని మనకి సజెస్ట్ చేశారనమాట. సో అక్కడికి వెళ్ళి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. నేనైతే ఇప్పుడు దాకా టేస్ట్ కూడా చేయలేదు. రీసెంట్గా చాలా పాపులర్ అయిందని బిర్యానీ విన్నాను. సో అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇస్తాను. Let's go. చాలా బాగుంది. కానీ chicken biryani, chicken kebab, mutton chops. ఇంత పెద్ద రెస్టారెంట్ నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఎంత పెద్ద ఉండదు అని. Super, extraordinary. బెంగళూరులో ఫస్ట్ టైం muttonbiryani చాలా బాగుంది. సో ఫైనల్గా అయితే లొకేషన్కి అయితే వచ్చేసాము. అదే అనమాట Mallika Biryani పాయింట్. సో ఇది లొకేషన్ వచ్చేసి కెల్సనహల్లి. సో మీకు చూపిస్తాను చూడండి. సో ఇదే అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి భారత్ పెట్రోలియం ఉంది. సో ఆపోజిట్ ఏమో Kia, yes Kia servicing point ఉంది అనమాట చూడండి. సో let's go, లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది, ముందే ఇచ్చాడు. And back side parking side కూడా ఉంది అనమాట, పార్కింగ్ ప్లేస్ ఉంది. సో లోపలికి వెళ్దాం పదండి. సో ఇదే అనమాట Mallika Biryani. సో లోపలికి వెళ్దాం. సో చూడండి ఎంతమంది ఉన్నారో లోపల జనాలు. సిట్టింగ్ ప్లేస్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా బాగుంది. చూడటానికి బాగుంది అనమాట. ప్రశాంతంగా కూర్చొని తినటానికి ఇచ్చినట్టు మంచిగా ఉందన్నమాట. ఇది ఇక్కడైతే మనకి కౌంటర్ ఉందన్నమాట. సో అందరూ లైన్లో ఉన్నారు. అంటే ఇక్కడ కౌంటర్లో మనం టోకెన్ తీసుకొని కలెక్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడైతే మనకి అవైలబిలిటీ పెట్టాడు. Mutton biryani, chicken biryani, chicken kebab, mutton chops. So ఇది మెనూ అన్నమాట.
బాగుంది. అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా కౌంటర్ కూడా ఒక కౌంటర్ అనే కాదు, ఒకటి రెండు మూడు ఎస్. ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్లో కూడా మనకి ఇచ్చాడు అనమాట కౌంటర్. సో ఇక్కడ అన్ని ఫ్రై ఐటమ్స్ ఉన్నాయి. ముద్ద ఊట, బోటీ fry, mutton chops, head meat curry and liver fry, chicken kebab, pepper chicken. చూడండి,
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా. మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు అదిరిపోతావు.
సిట్టింగ్ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది రెస్టారెంట్స్ది. అండ్ బైక్ పార్కింగ్ కూడా ఉంది. అక్కడ ఎదురుగా ఉంది కదా, ఎదురు ఎదురు కనిపిస్తుంది, అది కూడా సిట్టింగ్ ప్లేస్ అనమాట. అండ్ ఇక్కడ మన ఆపోజిట్ ఉంది కదా, అది కూడా సిట్టింగ్ ప్లేసే అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా సిట్టింగ్ ప్లేసే. ఇంత పెద్ద రెస్టారెంట్ నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఎంత పెద్దగా ఉండదు అని. చూడండి, ఇక్కడ కూడా సిట్టింగ్ పొజిషన్ ఉంది. చూద్దాం ఇంకా. సో ఇక్కడైతే మనకి నందీశ్వరుని అయితే బొమ్మ అయితే వేశాడు అనమాట, స్టాచ్యూ లాగా పెట్టారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బిర్యానీ తినుకుంటా ఇచ్చాడు అనమాట, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూర్చోటానికి కూడా ప్లేస్ ఉంది. చూడండి, అల్ఫామ్ తందూరి అంట. ఇక్కడ మనకి ఈ బ్రో చేస్తున్నాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
తందూరిని ఇలా చేస్తారనమాట మిషన్లో. చూడండి, ఇదే అనమాట మిషన్. అల్ఫామ్ తందూరి దగ్గర నుంచి, అబ్బా మామూలు లేదు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. అక్కడ మనోడు చేస్తున్నాడు అది మిషన్. ఆ మిషన్లో మంచిగా నీట్గా గ్రిల్ చేసిన తర్వాత ఇలాగా ఇస్తారనమాట మనకి. ఇది చూడండి, ఇదైతే చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి చికెన్ది షీక్ కబాబ్ చేస్తున్నారు అనమాట. ఇవి వచ్చేసి బొగ్గుల మీద కాలుస్తున్నాడు. సో చాలా బాగుంది చూడటానికి.
ये दुबई स्टाइल का सीख कबाब है।
దగ్గరకైతే తీసుకెళ్తున్నాను, చాలా వేడిగా ఉంది షీక్ కబాబు. చూస్తే మాత్రం టెంప్టింగ్ ఉందన్నమాట.
भाई भाई मेरा इंटरव्यू लो कैसे बनाता
కౌనే రే తూ?
है। चिकन शीख कबाब है, मटन शीख कबाब भी बनता है। ये दुबई सऊदी अरबिया स्टाइल का शीख कबाब है।
ఓకే
मैं तुर्की से ये शीख कबाब सीख के mallika biryani में अभी शीख कबाब बना रहा हूँ।
ఓకే సో ఇదైతే దుబాయ్ స్టైల్లో మన వాడు దుబాయ్ స్టైల్లో చేస్తారనమాట ఈ షీక్ కబాబు.
ये दुबई स्टाइल का
చూడండి, చాలా నాట్ స్టైల్లో చేస్తామని చెప్తున్నాడు అనమాట హిందీలో.
आपको चाहिए तो आपको आ, आ सकता है इधर में।
इधर अल्फाम में भी है, अरेबियन स्टाइल का अल्फाम भी है और सीख कबाब तो है ही, और बहुत सारा आइटम है mallika biryani में।
ఓకే okay okay thank you భయ్యా.
Thank you.
చూడండి ఎలా సర్వ్ చేస్తున్నారో, ఒక్కొక్క ప్లేట్లో సర్వ్ చేస్తున్నారు అనమాట. కౌంటర్ నుంచి టోకెన్స్ తీసుకుంటారు. టోకెన్స్ తీసుకొని ఇలా మనకి మటన్ కావాలంటే మటన్, చికెన్ కావాలంటే చికెన్ సర్వ్ చేస్తారు అనమాట. పొగలు అయితే వెళ్తున్నాయి భయ్యా బిర్యానీ. చూడండి ఇట్లా సర్వ్ చేస్తారు అనమాట. వేడి వేడిగా ఉందన్నమాట. బిసి బిసి బిర్యానీ అంటారు కర్ణాటకలో. సో చూడండి బిర్యానీ ఎలా ఉంది, చాలా బాగుందన్నమాట. సో నేనైతే ఆర్డర్ ఇస్తున్నా అనమాట మటన్ అను liver fry. సో లోపలికి వెళ్ళి క్యూలో ఉండాలి, క్యూలో ఉండి తీసుకుంటాను. సో నేనైతే రెండు మటన్ బిర్యానీ, ఒక liver fry, పెప్పర్ చికెన్ తీసుకున్నా. బిల్ వచ్చేసి నైన్ ట్వంటీ అయిందనమాట. సో బిర్యానీ ప్రైస్ వచ్చేసి మనకి టూ ఎయిటీ నైన్ ఉందన్నమాట, ఇంక్లూడింగ్ జిఎస్టీ యాడ్ చేశాడు. పెప్పర్ ఫ్రై, liver fry వచ్చేసి వన్ థర్టీ, వన్ సెవెంటీ ఉంది. రీజనబుల్గానే ఉంది మటన్ ఫ్రై కాబట్టి. సో ఇంకొకటి ఏంటంటే ఇది గోట్ బిర్యానీ కాదు, షీప్ బిర్యానీ. మేడం రెండు మటన్ బిర్యానీ. సో మనం ఆర్డర్ చేసిన రెండు మటన్ బిర్యానీ. ఇవైతే నేను ఆర్డర్ చేసినాయి అనమాట. Chicken pepper fry, mutton biryani. ఇది ఏమో mutton biryani and liver fry. So చూడండి. సో పదండి వెళ్ళేసి అయితే మంచిగా తినుకుంటా మాట్లాడదాం. వ్యూ చూడండి ఎంత బాగుందో. సో మనమైతే బాల్కనీలోకి వచ్చామన్నమాట. బాల్కనీలోకి వచ్చి తిందామని వచ్చాను. చూడండి ఇదంతా రెస్టారెంట్.
సో ఇవన్నీ మనం ఆర్డర్ చేసిన ఐటమ్స్, వాటితో పాటు సలాడ్ కూడా ఇచ్చాడు. సో ఈ లివర్ వచ్చేసి మనకి మటన్ వచ్చేసి గోట్ కాదనమాట, వీళ్ళు వచ్చేసి షీప్ షీప్ మటనే ప్రిపేర్ చేస్తున్నారు. షీప్ మటన్ బిర్యానీ అవే ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. సో mutton biryani ట్రై చేస్తున్నా చూడండి. ఓ ఆహా, చాలా అంటే ప్లేట్కి సరిపోయిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. ఇది నాకు తెలిసి ఇద్దరికి వస్తుంది, ఇద్దరికి వస్తుంది, ఈజీగా వస్తుంది ఇద్దరికి. సో చూడండి మటన్ ముక్కలు, మటన్ ముక్కలు కూడా సిక్స్ సెవెన్ క్వాంటిటీ ఇచ్చాడు.
నువ్వు కానీ
ఇలాగిచ్చేద్దాం. సో సలాడ్ కూడా ఇచ్చాడు, సలాడ్ వేసుకుందాం. కీరా, ఆనియన్ ఇచ్చాడు అనమాట. ఒక ముక్క వేసుకొని నవ్వుదాం. సూపర్, ఎక్స్ట్రాడినరీ. బెంగళూరులో ఫస్ట్ టైం mutton biryani చాలా బాగుంది.
సూపరు, కత్తి తురుము కేకలంతే.
పీసెస్ చూడండి, పీసెస్ కూడా చాలా మంచిగా ఉడికిచ్చాడు. యాక్చువల్గా ఓనర్ లేడు, ఓనర్ ఉంటే ఆయనతో ఒక ఇంటరాక్ట్ వీడియో చేసేవాడు అనమాట. ఆయన పేరు వెంకటేష్. యాక్చువల్గా ఆయన వచ్చేసి ఒక టెన్ టెన్ థౌజండ్తో స్టార్ట్ చేశాడు అనమాట ఈ రెస్టారెంట్ని బయట. ఇప్పుడు అది కొన్ని కోట్ల టర్న్ ఓవర్స్కి ఎదిగింది. చాలా బాగుంది, రెసిపీ కూడా చాలా బాగుంది.
స్మూత్గా, మసాలాలు కూడా ఎక్కువ ఏమీ లేవు, చాలా నీట్గా బాగుంది అనమాట. రైస్ ఏంటంటే మనకి బగార్ రైస్ ఉంటుంది కదా, నార్మల్ కర్నూలు రైస్, సోమాసూరి రైస్ ఉంటాయి కదా, అవే వేసాడు. సన్న రైస్ వేసాడులే కానీ బిర్యానీ రైస్ వేయలేదు. బిర్యానీ రైస్ కినక వేసుంటే ఏకదమ్ అంటే ఇంకా కడక్ అన్నమాట, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే నాకు బెంగళూరులో ఎక్కడ తగలలేదు. మటన్ పీసెస్ చూడండి ఎంత మంచిగా ఉడికాయంటే, చూజీగా ఉంది మటన్. చూజీగా ఉందంటే అర్థం చేసుకోండి, చాలా బాగుంది. చూడండి ఇట్లా అంటే పీసు వచ్చేస్తుంది అనమాట. దో ఇదిగో సో చూడండి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. బోన్స్కున్నా సరే మీట్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి చాలా మంచిగా ఉడికిచ్చాడు మటన్ కూడా.
అంతేలేరా.
ఎక్స్ట్రాడినరీ. ఒక్కొక్క పీసు ఒక్కొక్క ముద్ద లోపల పెడుతుంటే ఆ మటన్ యొక్క ఫీల్ ఉంటుంది చూసారా, అది వేరే ఉంది. ఎన్నాళ్ళు ఎక్కడ దాక్కున్నావురా, ఎన్నాళ్ళు ఎక్కడ దాక్కున్నావు. లొకేషన్ కూడా చాలా బాగుందండి. సిట్టింగ్ కూడా ఆల్మోస్ట్ సిట్టింగ్ ఒక రెండు వేల మంది వెయ్యి మంది ఈజీ కూర్చోవచ్చు అనమాట. చాలా పెద్దది. అంటే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ చాలా తక్కువ కాలంలో ఇది పెట్టేసి రెండు వేల పదిహేనులో పెట్టాడు, ఎస్టాబ్లిష్ చేశాడు. రెండు వేల పదిహేనులో ఎస్టాబ్లిష్ చేసి ఇంత పాపులర్ అంటే జనం చూసి నేనైతే షాక్ అయ్యా అనమాట. అంటే బాగుంటేనే కదా ఎవడన్నా వచ్చేది, బాగోపోతే ఎందుకు వస్తారు.
చాలా రీజనబుల్. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా అన్నీ ముక్కని ఇట్లా అన్నీ ఇట్లా నోట్లోకి పడుతుంది. అమ్మా, మటన్కి మండ కాదు, మామూలుగా ఉండదు. మటన్ విరగదీయటమే. చూడండి, బోన్స్ పీసులు అయిపోయింది. చాలా బాగుంది. ఇందులో బోన్స్ కూడా మెత్తగా ఉన్నాయి, మామూలు లేదు. బోన్స్ ఇట్లా అంటే వచ్చేస్తుంది లోపల ఉన్న అది ఉంటుంది చూసినారా గుజ్జు, బాగుంది. చూడండి liver fry అనమాట. టేస్ట్ చేస్తున్నా ఎలా ఉందో. చాలా బాగుంది. లివర్కి కూడా మంచిగా స్పైసీగా మసాలా కూడా చాలా మంచిగా వేశారనమాట. అండ్ కొంచెం క్రిస్పీ కూడా చాలా బాగుంది. Liver fry. ఈ ఓనర్ గురించి నేను చెప్పడం మర్చిపోయినా. సో ఇతను ఉంటే ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకునేవాడిని అనమాట. నేనైతే లేడు. ఇంత బెస్ట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకోవాలి కదా. ఆయన పని మీద ఎక్కడికో వెళ్ళారంట, అడిగాను, ఆల్రెడీ అడిగాను, లేరు. So it's okay, next time వచ్చినప్పుడు మనం ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారితో అయితే వదిలేసాం కదా మటన్ బిర్యానీని, ఇంకోసారి కూడా ఖచ్చితంగా తినాల్సిందే అనమాట. సో చూడండి, లివర్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. చూడండి, ఖచ్చితంగా. ఇంకా నేను ఐటమ్స్ తీసుకోలేదు, చాలా ఉన్నాయి, అవి కూడా బాగుండేవి తీసుకొని ఉంటే. వర్త్ వర్మ వర్త్, మనం పెట్టిన దానికి మంచి భోజనం దొరికింది. ఓకే, సో మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. ఇదేమో pepper pepper chicken fry order చేశాను. ఇది కూడా టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇదిగోండి, చాలా బాగుంది చూడటానికి, ఎక్స్ట్రాడినరీ. అంత మంట లేదు, చాలా బాగుంది. ఓన్లీ పెప్పర్ వేసాడు, చాలా టేస్టీగా ఉంది. ఇలాగా ఒకటి తుంప ఇట్లా తుంచుకొని రైస్లోకి ఎక్స్ట్రాడినరీ పెప్పర్ ఫ్రై, నిజంగా పెప్పర్ ఫ్రై లాగా చేశాడు. పెప్పర్ వేసాడు, కారం అయితే ఏం లేదు. ఇంకోటి ఏంటంటే కర్రీ లీవ్స్, కర్రీ లీవ్స్ వేసాడు కదా. కర్రీ లీవ్స్ అంటే కరివేపాకే, మనం అదేదో పెద్ద ఇది అనుకోవద్దు. కరివేపాకు వేసాడు కాబట్టి ఎక్స్ట్రాడినరీగా ఉంది. కరివేపాకు వేస్తే ఇంకా టేస్ట్ మారిపోద్ది అనమాట కర్రీ కర్రీస్కి, ఫ్రైలకి. ఒకవేళ మనోళ్ళు మీరు ఒకవేళ పొరపాటున బెంగళూరు వచ్చినా ఈ Mallika Biryani ని అయితే ట్రై చేయండి. ట్రై చేయకుండా అయితే ఉండగలరు. మసాలా మెయిన్ ఏ కర్రీకైనా మటన్ మసాలా రెసిపీ చాలా బాగుంది ఇక్కడ. పెప్పర్ది కూడా రెసిపీ చాలా మంచిగా. అయిపోయింది, ఆల్మోస్ట్ ప్లేట్ మొత్తం లాగిచ్చేసారు. మన రివ్యూ అయితే అవుట్ ఆఫ్ టెన్కి నైన్.
మటన్కి టెన్కి టెన్, ఎందుకంటే చాలా బాగుంది. ఇక్కడైతే మనకి పాన్ కూడా ఉందన్నమాట, పిస్తా పాను. చూడండి, పిస్తా పాన్ ఉంది, మగాయి స్వీట్ పాన్ ఉంది, చాక్లెట్ పాను, రస్మలై పాను, మ్యాంగో పాను. వావ్. సో ఇక్కడైతే రస్మలై పాన్ ఉంది, అది బెంగళూరులో ఇక్కడ తప్ప ఎక్కడ దొరకదంట మనకి అన్న చెప్తున్నాడు. సో చూడండి, రస్మలై పాన్ అనమాట. ట్రై చేద్దాం, ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇస్తాను.
साइट भी है मस्त पान वाला डॉट कॉम।
ఈ భయ్యాక సైట్ కూడా ఉందంట, మస్త్ పాన్ వాలా డాట్ కామ్ అంట. సో దాన్ని విజిట్ చేయండి. సో ఇదే రసమలాయి పాను.
ऑर्डर भी दे सकते हैं, बर्थडे पार्टी या ऐसा कुछ शादी में।
సో పార్టీలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ బర్త్డే ఏమైనా ఉన్నా కానీ వాటికి ఆర్డర్ ఇస్తాడనమాట. సో రసమలాయి పా చూద్దాం ఎలా ఉంటుందో.
मिनिमम
చాలా బాగుంది, మస్తుంది యార్. రసమలాయి పాను ఎక్స్ట్రాడినరీ. muttonbiryani వేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇది ట్రై చేయండి, చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట ఇలా రసమలాయి పాను కూడా ఉంటుందా అని. ఇవన్నీ తర్వాత ఆల్మోస్ట్ అన్నీ తినేసాను బా. కుల్ఫీ తీసుకున్నా, అంటే నేను కడుపా చెరువా అని మీరు అనుకోవచ్చు, అలాగేం కాదు, బాగుంది కాబట్టి తీసుకున్నా. అర్థమైందా? మరి తినాలి, తిని మీకు రివ్యూ ఇస్తేనే మీరు బాగుందా లేదా అనేది చెప్పాలి కదా. ఎలా పడితే అలా వెళ్ళి అది బాగుంది ఇది బాగుంది అంటే తినరు కదా. మొత్తం టేస్ట్ చేసి చెప్తేనే మీకు, నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా వెరైటీస్ ఏమైనా ఉన్నా నేనైతే ఛానల్లో అప్డేట్ చేస్తాను. మన ఛానల్ని అయితే మిస్ అవ్వద్దు, వీడియోస్ కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటాయి. అప్డేట్స్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ప్లీజ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేస్తాను. అలాగే ట్రావెల్ డెస్టినేషన్స్ కూడా చేస్తాను అనమాట. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. Okay, thank you, love you, bye bye, జై హింద్.